నమస్తే, welcome to Uday news bulletin. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. రహదారి నియమావళిపై ఆటో డ్రైవర్లకు కౌన్సిలింగ్ ఇచ్చిన పోలీసులు, నిబంధన పాటించని వారిపై కఠిన చర్యలు ఉంటాయన్న డీఎస్పీ బాలసుందర్రావు. బైక్ యాక్సిడెంట్లో మృతి చెందిన జనసేన కార్యకర్త లంక లక్ష్మణమూర్తి, వారి కుటుంబానికి 5 లక్షల రూపాయల చెక్కు పంపిణీ చేసిన పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి నాగబాబు. ప్రజా సమస్యల పరిష్కార వేదిక మీకోసంలో వచ్చిన అర్జీలను త్వరితగతిన పూర్తి చేయాలని అధికారులను ఆదేశించిన కొమరోలు తహసీల్దార్ మల్లికార్జున నాయుడు. రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు ఆదేశాల మేరకు అన్న క్యాంటీన్ పునః ప్రారంభానికి సిద్ధం చేస్తున్న మున్సిపల్ అధికారులు, ఇప్పటికే సచివాలయాన్ని మార్చిన అధికారులు. ప్రతి ఒక్కరూ రహదారి భద్రతా నియమాలు పాటించాలని, ప్రయాణికులతో సక్రమంగా నడుచుకోవాలని మార్కాపురం డీఎస్పీ బాలసుందర్రావు ఆటో డ్రైవర్లను హెచ్చరించారు. ప్రకాశం జిల్లా మార్కాపురం పట్టణంలోని పట్టణ పోలీస్ స్టేషన్ ఆవరణంలో సర్కిల్ ఇన్స్పెక్టర్ రావుల వెంకటేశ్వర్ల ఆధ్వర్యంలో ఆటో డ్రైవర్లకు కౌన్సిలింగ్ నిర్వహించారు. ఈ సందర్భంగా డీఎస్పీ బాలసుందర్రావు మాట్లాడారు. ట్రాఫిక్ అంతరాయం లేకుండా వాహనాలు నడపాలని, అధిక మొత్తంలో రేట్లు వసూలు చేయకూడదని, ప్రతి ఒక్కరూ యూనిఫామ్ తప్పనిసరిగా ఉండాలని సూచించారు. అదేవిధంగా మద్యం తాగి వాహనాలు నడపకూడదని, ర్యాష్ డ్రైవింగ్ చేయరాదని, అలా చేస్తే కఠిన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. ఆటోలు అనుమానాస్పద వ్యక్తులు శివారు ప్రాంతాల్లో దిగి వెళ్లి ఏమైనా దొంగతనాలకు పాల్పడేటట్లుగా గమనిస్తే అలాంటి వారి వివరాల్ని యూనియన్ వారికి గాని పోలీసులకు గాని తెలియపరిచి ప్రజలకు మేలు చేకూరే విధంగా సహాయం చేకూరాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో CI Venkateswarlu, SI Abdul Rehman, police సిబ్బంది, ఆటో డ్రైవర్లు, యూనియన్ నాయకులు పాల్గొన్నారు.
ఈరోజు మార్కాపురం టౌన్లో ఉన్నటువంటి ఆటో యూనియన్ సంబంధించిన వాళ్ళందరినీ కూడా ఆటో డ్రైవర్స్ని మనందరం పిలిపించేసి ఈరోజు ఒక మీటింగ్ లాగా పెట్టేసి వాళ్ళకి కొన్ని సూచనలు చేయడం జరిగింది. ఆటో డ్రైవర్స్ కంపల్సరీగా వాళ్ళు మితిమీరి ఎక్కించి పంపిస్తున్నారు, అది అలా ఉండకూడదని చెప్పేసి, తర్వాత బండిలో ఉండాల్సిన రికార్డుల గురించి, డ్రైవింగ్ లైసెన్స్ ఉండాలని చెప్పేసి, అదేవిధంగా వాళ్ళకి సంబంధించినటువంటి ఆర్సీ బుక్, ఇన్సూరెన్సు, పొల్యూషన్ ఇవన్నీ కూడా సర్టిఫికేట్స్ వాళ్ళ దగ్గర పెట్టుకోవాలని చెప్పి చెప్పడం జరిగింది. ప్రతి ఒక్కరు విధిగా యూనిఫామ్ ధరించాలని చెప్పి చెప్పడం కూడా జరిగింది. అధిక రేట్లు మాత్రం వారు విధిస్తే మాత్రం దాని మీద కూడా మేము యాక్షన్ తీసుకుంటామని కూడా వాళ్ళకి చెప్పడం జరిగింది. వాళ్ళందరూ కూడా ఈ రోజు పిలిపించేసి ఎన్లైట్ చేయడం జరుగుతుంది. మైకులు పెట్టుకున్నట్టుగా ఆటోలో కూడా టేప్ రికార్డులు పెట్టుకొని రాత్రిపూట కూడా కొంచెం ఇబ్బంది కలిగించే పరిస్థితి కూడా ఉందని చెప్పేసి దృష్టికి వచ్చింది. ఇవన్నీ కూడా వాళ్ళందరినీ పిలిచి వాళ్ళకి కౌన్సిలింగ్ చేయడం జరిగింది. వాళ్ళందరూ కూడా పిలిచి చెప్పడం జరిగింది. కంపల్సరీగా విధిగా యూనిఫామ్ ధరించుకొని ఉండాలా. అదేవిధంగా రాత్రిపూట కానీ పగలు కానీ ఎవరైనా అనుమానం ఉన్నటువంటి వ్యక్తులు కానీ ఎవరైనా ఉంటే వాళ్ళ గురించి సమాచారం కానీ, ఎవరైనా ఆటోలో డబ్బులు మర్చిపోవటం కానీ వస్తువులు మర్చిపోవటం జరుగుతూ ఉంటే అలాంటివి ఏమైనా ఉంటే మన దృష్టికి, పోలీసు దృష్టికి తీసుకొచ్చి చేయాలని చెప్పేసి కూడా వాళ్ళకి చెప్పడం జరిగింది.
ప్రజా సమస్యల పరిష్కార వేదిక మీకోసంలో వచ్చిన అర్జీలను త్వరితగతిన పూర్తి చేయాలని పక్షంలో వాటికి గల కారణాలను అందజేయాలని కొమరోలు తహసీల్దార్ మల్లికార్జున నాయుడు వీఆర్ఓలను, సర్వేయర్లను కోరారు. ప్రకాశం జిల్లా కొమరోలు తహసీల్దార్ కార్యాలయంలో ఈరోజు ఉదయం ప్రజా సమస్యల పరిష్కార వేదిక మీకోసంలో 3 ఆర్జీలు వచ్చినట్టు తహసీల్దార్ మల్లికార్జున నాయుడు తెలిపారు. ఈరోజు సాయంత్రం ప్రజా సమస్యల పరిష్కార వేదిక మీకోసంలో వచ్చిన ఆర్జీలపై వీఆర్ఓలతో, సచివాలయ సర్వేయర్లతో రివ్యూ సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా కొమరోలు మండలంలోని అన్ని పంచాయతీల వీఆర్ఓలను వారి వారి పరిధిలోని మీకోసం ఆర్జీల సమస్యలపై స్పందన, పరిష్కారాల గురించి అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా తహసీల్దార్ మల్లికార్జున నాయుడు మాట్లాడుతూ ఇటీవల కాలంలో మీకోసంలో వచ్చిన ప్రజా సమస్యల అర్జీలను త్వరితగతిన పూర్తి చేయాలని, సమస్యల్ని పరిష్కరించాలని నూతన కలెక్టర్ గారు ఆదేశించి ఉన్నారని, దీనిపై ఈరోజు రివ్యూ సమావేశం నిర్వహించడం జరిగిందని, సమావేశం అనంతరం కలెక్టర్కు నివేదిక పంపుతామని అన్నారు. మండల పరిధిలోని ప్రతి పంచాయతీలో సమస్యలు ఉన్న వాటిని పరిష్కరించే దిశగా అడుగులు వేస్తున్నామని ఆయన తెలిపారు. ఈ కార్యక్రమంలో డిప్యూటీ తహసీల్దార్ సలీం బాషా, సర్వేయర్ ఆంజనేయులు, మండలంలోని వీఆర్ఓలు, సచివాలయ సర్వేయర్లు, కంప్యూటర్ ఆపరేటర్లు ఉషారాణి, రంగనాయకులు తదితరులు పాల్గొన్నారు.
ఒక్కటే sir. Already registration sir. Narayanamma.
Andhra battalion ఆధ్వర్యంలో ఉన్నతాధికారులు ఆదేశాల మేరకు 25 మందికి పలు రకాల పరీక్షలు నిర్వహించి రెండవ ఎన్సీసీ బ్యాచ్ను ఏర్పాటు చేస్తున్నట్లు సుబేదార్ సంతోష్ సింగ్ తెలియజేశారు. ప్రకాశం జిల్లా దోనకొండ జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో ఆంధ్ర 34A battalion ఉన్నతాధికారుల ఆదేశాల మేరకు విద్యార్థులు దేహదారుఢ్య పరీక్షలు నిర్వహించి రెండవ ఎన్సీసీ బ్యాచ్ను ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమాన్ని సుబేదార్ సంతోష్ సింగ్ మరియు హవల్దార్ ఇవి నారాయణలు నిర్వహించారు. ఇందులో భాగంగా బాలబాలికలకు ఫిజికల్ టెస్ట్ మరియు ఎత్తు, బరువు, 100 మీటర్ల పరుగు పరీక్షలు నిర్వహించి ఎన్సీసీ బ్యాచ్ను ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా పాఠశాల ప్రధానోపాధ్యాయులు వివి రామంజనేయులు మాట్లాడుతూ ఉన్నతాధికారులకు 50 మందిని సెలక్షన్ చేయమని అధికారులకు నివేదిక పంపించడం జరిగిందని, వారు మొదటి బ్యాచ్గా 25 మందిని ఎంపిక చేసి రెండో బ్యాచ్గా 25 మందిని ఎంపిక చేశారని తెలిపారు. రెండవ బ్యాచ్లో 8 మంది బాలికలు, 17 మంది బాలులను ఎంపిక చేశారని తెలిపారు. ఇటువంటి యూనిట్ ఎక్కడ ఏర్పాటు చేయడం స్కూల్కు మరియు విద్యార్థిని విద్యార్థులకు ఖ్యాతి కలిగేలా ఉంటుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో పాఠశాల పీడీ నరసింహారావు, పీఈటీ శ్రీనివాసులు, ఇతర ఎన్సీసీ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు. ఉన్నతాధికారులు ఆదేశించిన కింది స్థాయి అధికారులు పేదల పక్క గృహాలకు పట్టాలు ఇవ్వకుండా కాలయాపన చేస్తూ ఉన్నారని, అధికారుల చుట్టూ తిరుగుతూ సామాన్య మధ్యతరగతి ప్రజల జీవనోపాధి కోల్పోతున్నారని, తక్షణమే ఇంటి పట్టాలు మంజూరు చేసి సామాన్య మధ్యతరగతి ప్రజల్ని ఆదుకోవాలని కాంగ్రెస్ పార్టీ నాయకులు గాలి వెంకట్రామరెడ్డి డిమాండ్ చేశారు.
ప్రకాశం జిల్లా మార్కాపురం పట్టణంలోని సబ్ కలెక్టర్ కార్యాలయం నందు మీకోసం కార్యక్రమాల భాగంగా మార్కాపురం మండలం రాయవరం గ్రామంలో ఇల్లు లేని పేదలు పక్కా గృహాల కోసం పట్టాలు ఇవ్వాలని కాంగ్రెస్ పార్టీ నాయకులు గాలి వెంకటరామరెడ్డి ఆధ్వర్యంలో సబ్ కలెక్టర్ రాహుల్ మీనాకు వినతి పత్రం అందజేశారు. ఈ ప్రభుత్వంలో ఇల్లు లేని నిరుపేదల్ని పరిశీలించి పట్టాలు ఇవ్వాలని సబ్ కలెక్టర్కు వినతి పత్రాన్ని అందజేసినట్లు తెలిపారు. ఎన్నోసార్లు తహసీల్దార్ మరియు సబ్ కలెక్టర్కు వినతి పత్రాలు ఇవ్వడం జరిగిందన్నారు. సబ్ కలెక్టర్ మరియు తహసీల్దార్ చెబుతున్న సమాధానం పొంతన కుదరడం లేదని, ఈ సమస్యను పరిష్కరించకపోతే చలో అమరావతి కార్యక్రమాల్లో రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడిని కలిసి సమస్యను వివరిస్తామని తెలిపారు.
సర్వే నెంబర్ 382లో దాదాపు సంవత్సరం పాటు బీదలు వచ్చి ఇల్లు లేని బీదలందరూ కూడా ప్రభుత్వం వెంటబడితే ఆ ప్రభుత్వంలో ఆ ఎంఆర్ఓ మంజునాథ్ రెడ్డి అని చెప్పేసి ఆ నెంబర్ చూపించాడు. దాదాపు 11 ఎకరాల పొలం ఉందండి రాయవరంలో. ఈ 11 ఎకరాల్లో 170 మంది ఇల్లు గుడిసెలు వేసుకున్నారు. ఇటీవల ఆ గుడిసెలు వచ్చేసి గాలివానకు పెద్ద ఎత్తున రావడంలో ఆ గుడిసెలో ఉన్న పైభాగం అంతా కూలిపోయింది. దాన్ని డీటీ మార్కాపురం ఎంఆర్ఓ గారి ఆదేశాలతో డీటీ వచ్చి ఆ స్థలాన్ని చూశాడు. మొత్తం దాన్ని ఇల్లు వేసుకున్న వాళ్ళ పేర్లు మొత్తం కూడా 170 150 మంది పేర్లు ఆ లిస్ట్ అవుట్ చేసుకున్నాడు. ఆ విధంగా జరిగింది. అయితే ఇప్పుడు మళ్ళీ వచ్చేసి సబ్ కలెక్టర్ గారు మీరు ఆన్లైన్లో అర్జీ పెట్టాలని చెప్పేసి చెప్పాడు. మేము ఆ రోజు వచ్చేసి ఇండివిజువల్ అర్జీలంతా కూడా రాయవరం ఎంఆర్ఓ బీఆర్ అర్జీలంతా ఇచ్చారు. దాదాపు 150 మంది 200 మంది ఇచ్చారు. బట్ అయితే ఆ రోజు చేయాల్సిన పని, గత ప్రభుత్వం చేయాల్సిన పని వాళ్ళు చేయలేదు. ఇప్పుడు మళ్ళీ వచ్చేసి రెండో చెప్పినట్టుగా మీరు ఆ ఇల్లు ఆ అప్లికేషన్ మీరు ఆన్లైన్ చేయాల్సిందే, చేస్తే తప్ప ఇది న్యాయం జరగదని చెప్పి చెప్తున్నాడు. మేము దాన్ని వ్యతిరేకిస్తున్నాము.
తర్లుపాడు మండలానికి 2024 సంవత్సరానికి గాను 800 కౌలు రైతుల కార్డులు మంజూరైనట్లు మండల వ్యవసాయ అధికారి టి వెంకటేశ్వర్లు తెలిపారు. ప్రకాశం జిల్లా తర్లుపాడు మండల పరిధిలోని చెన్నారెడ్డిపల్లి, తాడివారిపల్లి గ్రామ సచివాలయాల్లో కౌలు కార్డుపై అవగాహన కల్పించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మండలంలోని రైతు భరోసా కేంద్రాల వద్ద రైతు సోదరులు రెవెన్యూ మరియు వ్యవసాయ శాఖ వారిని సంప్రదించి సంయుక్తంగా వారికి ఆధార్ కార్డు, పాస్ పుస్తకం, జిరాక్స్, 1B కౌలు ఖరారు నామా పూర్తి చేసి అర్హత ఉన్నట్లయితే ఆ రైతులకు రెవెన్యూ శాఖ వారు పరిశీలించి వీఆర్ఓ లాగిన్లో అప్లోడ్ చేయడం జరుగుతుంది. దీనికి విధిగా భూ యజమాని మరియు సాగుదారుడి వీఆర్ఓ మరియు వీఏఏ ఆధ్వర్యంలో అగ్రిమెంట్ చేసుకోవాలి. అదేవిధంగా ఫోటోలు అప్లికేషన్ ఫామ్కి జతపరచాలన్నారు. వీఆర్ఓ లాగిన్లో అప్లోడ్ చేసినటువంటి అర్హుల జాబితా నుండి సీసీఆర్పీ కార్డు తీయడం, దానిని వ్యవసాయ శాఖ వారికి ఇవ్వడం, వారు అర్హతను బట్టి వారి లాగిన్లో అప్లోడ్ చేయడం జరుగుతుందని అన్నారు. కాబట్టి రైతు సోదరులందరూ ఈ పథకాన్ని వినియోగించుకోవాల్సిందిగా వ్యవసాయ శాఖ అధికారి టి వెంకటేశ్వర్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో వీఆర్ఓ కాదర్వల్లి, వీఏఏ దేవేంద్ర గౌడ్, విష్ణు, రైతులు, సచివాలయ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
సిసిఆర్సి కార్డ్స్ అంటే క్రాప్ కల్టివర్స్ రైట్స్ కార్డ్స్ అంటాము. అంటే పంట సాగు హక్కు పత్రము. మనకి ఆంధ్రప్రదేశ్ పంట సాగు హక్కు చట్టం 2019 కింద ఈ లోబడి మనకి సిసిఆర్సి కార్డ్స్ మనము ఇవ్వడం జరిగింది. దీని ప్రకారం ఎవరైతే మనకి సిసిఆర్సి కార్డ్స్ తీసుకోవాలనుకుంటున్నారో వారు భూ యజమాని దగ్గరికి వెళ్ళి వారి యొక్క భూ యజమాని యొక్క ఆధార్ కార్డు, భూ యజమాని ఆధార్ కార్డుతో పాటు వారి యొక్క భూ యజమాని వారి యొక్క ఆధార్ కార్డు, దాంతోపాటు పొలం పాస్బుక్, అలానే తీసుకునేటువంటి రైతు యొక్క ఆధార్ కార్డు, అలానే రైతు ఫోటో ఒకటి, పాస్పోర్ట్ సైజు ఫోటో ఒకటి, అతని ఫోన్ నెంబరు, ఈ రెండు వీటితో పాటు వాళ్ళిద్దరు కలిపి 10 రూపాయల స్టాంప్ పేపర్ మీద, బాండ్ పేపర్ మీద తయారు చేసి అది కానీ మనకి తీసుకొని వచ్చి మనకి విఆర్ఓ గారికి ఇచ్చినట్టయితే రెవెన్యూ అథారిటీ వాళ్ళు మనకి సిసిఆర్సి కార్డు ఇవ్వడం జరిగింది. ఈ కార్డులో ఏముంటుందంటే మనకి ఈ
ప్రకాశం జిల్లా రాచర్ల మండలం ఎంపీడీఓ కార్యాలయంలో ఎంజీఎన్ఆర్ ఈజీఎస్ హార్టికల్చర్ రైతులతో ఒకరోజు ట్రైనింగ్ ప్రోగ్రాం నిర్వహించడం జరిగింది. రాచర్ల ఎంపీడీఓ విజయలక్ష్మి అధ్యక్షతన ఈ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో 2024-2025 ఆర్థిక సంవత్సరానికి సంబంధించి హార్టికల్చర్ రైతులతో పండ్ల మొక్కల పెంపకం మరియు ఎంఐపీ ద్వారా డ్రిప్ పెట్టుట రైతులకు ఇచ్చేటువంటి సబ్సిడీల గురించి వివరించడం జరిగింది. ఉపాధి హామీ ఏపీఓ మరియు ఈసీ ఎన్ఆర్ఈజీఎస్ లో వచ్చేటువంటి రాయితీల గురించి తెలియజేశారు. ఈ కార్యక్రమంలో హార్టికల్చర్ అధికారి P Vishnupriya, MAP supervisor N Mohan Krishna, ఉపాధి హామీ పథకం ఏపీఓ మోషే, ఈసీ నాగేశ్వరరావు మరియు ఈజీఎస్ సిబ్బంది రైతులు పాల్గొన్నారు. ప్రకాశం జిల్లా గిద్దలూరు మండలం ఉప్పలపాడు గ్రామంలో విషాదకరమైన సంఘటన చోటు చేసుకుంది. ప్రియుడు మృతిని జీర్ణించుకోలేక ప్రియురాలు ఉరివేసుకుని ఆత్మహత్యకు పాల్పడింది. ఉప్పలపాడు గ్రామానికి చెందిన యాదగిరి రవీంద్ర అదే గ్రామానికి చెందిన స్వప్న గాఢంగా ప్రేమించుకున్నారు. కులాలు వేరు కావడంతో వీళ్ల పెళ్లికి తల్లిదండ్రులు ససేమిరా అన్నారు. పెద్దల పెళ్లికి ఒప్పుకోకపోవడంతో 4 నెలల క్రితం ప్రియుడు యాదగిరి రవీంద్ర పురుగుల మందు తాగి ఆత్మహత్యకు పాల్పడ్డాడు. 4 నెలల తర్వాత యువతి స్వప్న ప్రియుడిని మర్చిపోలేక ఉరివేసుకుని ఆత్మహత్యకు పాల్పడింది. దీంతో గ్రామంలో విషాద ఛాయలు అలుముకున్నాయి. ఇదిలా ఉంటే గ్రామస్తులు మాత్రం స్వప్న మృతిపై అనుమానం వ్యక్తం చేస్తున్నారు. స్వప్న అంత్యక్రియలు తల్లి రహస్యంగా చేయడంపై పలు అనుమానాలు వ్యక్తం చేస్తున్నారు. ఈ ఘటనపై పోలీసులు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేపట్టారు. జనసేన పార్టీ సభ్యత్వం తీసుకుని ఇటీవల కాలంలో యాక్సిడెంట్లో మరణించిన వ్యక్తికి పార్టీ తరపున 5 లక్షల రూపాయల చెక్కును జనసేన పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కొణిదెల నాగబాబు అందజేశారు. ప్రకాశం జిల్లా కంభం మండలం తురిమెల గ్రామానికి చెందిన లంక లక్ష్మణమూర్తి అనే వ్యక్తి బైక్ యాక్సిడెంట్లో ప్రమాదవశాత్తు మరణించారు. జనసేన పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ కార్యకర్తలు మరియు పార్టీ శ్రేణులను దృష్టిలో పెట్టుకుని ఏర్పాటు చేసిన క్రియాశీలక సభ్యత్వ లంక లక్ష్మణమూర్తి తీసుకున్నాడు. అతను మరణించిన వెంటనే ఆ విషయాన్ని జనసేన పార్టీ కేంద్ర కార్యాలయం మంగళగిరి ఆఫీసుకు చేరవేసి సభ్యత్వ కార్డు మరియు ఎఫ్ఐఆర్ కాపీని పార్టీకి అందజేశారు. వారి కుటుంబానికి రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కొణిదెల నాగబాబు చేతుల మీదుగా 5 లక్షల చెక్కు ఇవ్వడం జరిగింది. ఈ కార్యక్రమంలో గిద్దలూరు జనసేన పార్టీ ఇన్ఛార్జ్ బెల్లంకొండ సాయిబాబా మరియు జిల్లా ప్రధాన కార్యదర్శి నరసింహారావు పాల్గొన్నారు. బులెటిన్ షార్ట్ బ్రేక్ తీసుకుందాం.
సిటీ కేబుల్ వారి బంపర్ ఆఫర్. ఇంటర్నెట్ తో పాటు cable TV combo offer. 40 Mbps unlimited internet తో పాటు అన్ని తెలుగు ప్యాకేజీలతో 350కి పైగా ఛానల్స్ తో మీ కేబుల్ టీవీ కేవలం 630 రూపాయలకే. ఈ సదవకాశం మార్కాపురం పట్టణవాసులకు మాత్రమే. వివరాలకు సంప్రదించండి శ్రీ ఉదయ్ శాట్ విజన్ మరియు RR cable, Nehru Bazar, Markapuram. Cell 9505084077.
Welcome back to news. అక్రమ ఆన్లైన్ రద్దు చేసి భూమి లేని నిరుపేదలకు భూమి ఇవ్వాలని, అక్రమ ఆన్లైన్లోకి పాల్పడ్డ అధికారులపై చర్యలు తీసుకోవాలని కాంగ్రెస్ పార్టీ రైతు సంఘం నాయకులు గాలి వెంకటరామరెడ్డి డిమాండ్ చేశారు. ప్రకాశం జిల్లా మార్కాపురం పట్టణంలోని సబ్ కలెక్టర్ కార్యాలయం నందు పెదరావీడు మండలం పోతంపల్లి గ్రామానికి చెందిన దళితులు భూమి లేని పేదలకు ప్రభుత్వ భూములు ఇవ్వాలని నిరసన తెలియజేశారు. అనంతరం సబ్ కలెక్టర్ రాహుల్ మీనాకు వినతి పత్రాన్ని అందజేశారు. ఈ సందర్భంగా దళితులు జయరావు, కాంగ్రెస్ పార్టీ రైతు సంఘం నాయకులు గాలి వెంకటరామరెడ్డి మాట్లాడుతూ వ్యాపారస్తులు భూస్వామి అధికారులను మేనేజ్ చేసి పోతంపల్లి గ్రామంలో 9/77 అసైన్మెంట్ చట్టం ఉల్లంఘించి ప్రభుత్వ భూమిని స్వాధీనపరుచుకున్నట్లు తెలిపారు. గ్రామంలో భూములేని దళితులు అనేక కుటుంబాలు ఉన్నాయి. ఆక్రమించుకున్న ప్రభుత్వ భూమిని స్వాధీనం చేసుకుని భూమి లేని దళిత పేదలకు భూమిని కేటాయించి పట్టాలు పంపిణీ చేయాలని కోరారు. డబ్బు కమ్ముడిపోయిన అధికారులను అక్రమ ఆన్లైన్లో చేసిన వారిని ప్రభుత్వ చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో పోతంపల్లికి చెందిన దళితులు తదితరులు పాల్గొన్నారు.
పెద్దరావుడు మండలం పోతపల్లి గ్రామం అండి. ఈ గ్రామంలో దాదాపుగా ప్రభుత్వ భూములు వచ్చేసి 100 ఎకరాల పైన ఉన్నాయి. ఈ భూమిలో కొంత భూమిని వచ్చేసి నాదన సుబ్రహ్మణ్యం వాడు సంబంధం లేకుండా నాదన సుబ్రహ్మణ్యం మార్కాపురము 9/9/77 యొక్క చట్ట ప్రకారము ఆ భూములు ఆ ఊరు వాళ్ళకు బీదలకు ఇవ్వాలా, ఇదంతా కూడా ఎస్సీలు వాళ్ళకి ఇవ్వాల్సిన భూములను వచ్చేసి అతను కొంతమంది యొక్క సపోర్ట్ తోటి ఆ భూమి స్వాధీనం చేసుకున్నాడు. ఆ భూములు వచ్చేసి మేము డిమాండ్ చేసి ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తామంటే ఆ భూములను భూమి లేని పేదలైన ఎస్సీలకు ఇవ్వాలని ప్రభుత్వాన్ని కోరుతున్నాము. గత ప్రభుత్వంలో అర్జీలు ఇచ్చాము, అంతకుముందు ప్రభుత్వం అర్జీలు ఇచ్చాము. ఒకసారి భూములు దిగి జెండా పాతి వీళ్ళంతా కూడా భూములు దిగారు. ఇప్పుడు కానీ ఈ ప్రభుత్వం వచ్చేసి ఆ భూములు 9/77 చట్ట ప్రకారము స్వాధీనం చేసుకొని దాని చట్టం ఉంది, జీవో నెంబరు 208, ఆ చట్ట ప్రకారం వచ్చేసి ఆ భూమి స్వాధీనం చేసుకొని ఈ పేదలకు అందరూ కూడా మనిషికి ప్రతి కుటుంబానికి 3 ఎకరాలు ఇవ్వాలని చెప్పేసి ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తున్నాము. దానికి అర్జీ సబ్ కలెక్టర్ గారికి అర్జీ వచ్చారు వాళ్ళంతా కూడా వ్యక్తిగతంగా. ఇది ఉన్న పరిస్థితి. ఇప్పుడు కానీ ఈ ప్రభుత్వం వచ్చేసి దయించి ప్రజల మీద దయించి ఆ భూములు వాళ్ళకి ఇవ్వాలి. ఇవన్నీ ఎడల ఆ ప్రభుత్వంలో ఆ భూములు దిగి వాళ్ళ ఎంజాయ్మెంట్ సాగు కూడా చేసుకుంటారు. దానికి పరిణామాలకు ప్రభుత్వం బాధ్యత వహించాలి.
ప్రకాశం జిల్లా అర్ధవీడు మండలం చిన్నకందుకూరు గ్రామానికి చెందిన యువతిని ప్రేమ పేరుతో మోసగించి శారీరకంగా వాడుకున్న యువకుడిపై పోలీసులు కేసు నమోదు చేశారు. చిన్నకందుకూరు గ్రామానికి చెందిన నాగమల్లేశ్వరిని అర్ధవీడు మండలం చింతమొల్లపాడు గ్రామానికి చెందిన శెట్టి అనిల్ కుమార్ పెళ్లి చేసుకుంటారని నమ్మించి శారీరకంగా వాడుకున్నాడు. ఖమ్మంలోని ఓ ప్రైవేట్ కళాశాలలో బీకాం కంప్యూటర్ చదువుతున్న నాగమల్లేశ్వరిని ప్రేమించి పెళ్లి చేసుకుంటారని అనిల్ కుమార్ శారీరకంగా వాడుకున్నాడు. తర్వాత అనిల్ కుమార్ మరో యువతితో పెళ్లికి సిద్ధం కావడంతో యువతి నేషనల్ హ్యూమన్ రైట్స్ కమిషన్ ని ఆశ్రయించింది. రంగంలోకి దిగిన National Human Rights Justice Commission divisional president Katamala Ajit Kumar యువతికి న్యాయం చేయాలని కోరుతూ పోలీసులను ఆశ్రయించారు. యువతి ఇచ్చిన ఫిర్యాదు మేరకు పోలీసులు కేసు నమోదు చేసి ప్రేమ పేరుతో మోసగించిన అనిల్ కుమార్ పై పోలీసులు కేసు నమోదు చేశారు. ఘటనపై కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తామని పోలీసులు తెలిపారు. పుల్లల చెరువు మండలంలో ఎవరైనా అసాంఘిక కార్యకలాపాలకు పాల్పడితే అట్టి వారిపై కఠిన చర్యలు తీసుకుంటామని పుల్లల చెరువు ఎస్ఐ ఫిరోజ్ ఫాతిమా హెచ్చరించారు.
ప్రకాశం జిల్లా ఎస్పీ ఏఆర్ దామోదర్ ఆదేశాల మేరకు ఎర్రగొండపాలెం సిఐ రాములు నాయక్ పర్యవేక్షణలో స్పెషల్ డ్రైవ్లో భాగంగా పుల్లల చెరువు ఎస్ఐ ఫిరోజ్ ఫాతిమా తన సిబ్బందితో కలిసి పుల్లల చెరువు మండలంలోని పుల్లల చెరువు ఇసుక త్రిపురవరం శతకోడు గ్రామంలో మెరుపు దాడులు చేసి 15 మంది పేకాట రాయలని అదుపులోకి తీసుకోవడమైంది. వారి దగ్గర నుండి 16,410 రూపాయల నగదును స్వాధీనం చేసుకోవడం జరిగిందని అన్నారు. ఈ సందర్భంగా పుల్లల చెరువు ఎస్ఐ ఫిరోజ్ ఫాతిమా మాట్లాడుతూ పుల్లల చెరువు మండలంలో ఎవరైనా ఎక్కడైనా అసాంఘిక కార్యకలాపాలకు పాల్పడ్డా తమ దృష్టికి తీసుకురావాలని, వారిపైన చట్ట ప్రకారం చర్యలు తీసుకుంటామని, సమాచారం ఇచ్చిన వ్యక్తుల వివరాలు గోప్యంగా ఉంచడం జరుగుతుందని తెలిపారు. అదేవిధంగా పేకాట ఆడుతున్న 15 మందిని అదుపులోకి తీసుకోవడం జరిగిందని, వారిని కోర్టుకు హాజరుపరుస్తున్నట్టు తెలియపరిచారు. దాడుల్లో కానిస్టేబుల్ వీరాంజనేయులు, అరుణ్ కుమార్, శ్రీను నాయక్, రాజారావు, నాగేశ్వరరావు నాయకులు ఉన్నారు. ప్రకాశం జిల్లా మార్కాపురం పట్టణంలోని ఆర్టీసీ బస్టాండ్ సమీపంలో ఎంతో మందికి భోజనం కల్పిస్తున్న అన్నా క్యాంటీన్ గత ప్రభుత్వం తీసివేసిన విషయం తెలిసిందే. ఈ నేపథ్యంలో పురపాలక అధికారులు వైసీపీ ప్రభుత్వంలో అన్నా క్యాంటీన్ భవనంలో సచివాలయం ఏర్పాటు చేశారు. రాష్ట్రంలో జరిగిన ఎన్నికల్లో ఎన్డీఏ కూటమి విజయడంకా మోగించడంతో మళ్లీ నిరుపేదలకు అన్నా క్యాంటీన్ ఏర్పాటు చేస్తామని రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు చెప్పిన విధంగా ఏర్పాటు చేయాలని టీడీపీ శ్రేణులను ఆదేశించారు. దీంతో మార్కాపురం పట్టణంలోని అన్నా క్యాంటీన్ ప్రారంభించేందుకు గాను అందులో ఉన్న సచివాలయాలన్నీ తీసివేసి నూతన హంగులతో త్వరలో ప్రారంభానికి నిర్వాహకులు సిద్ధం చేస్తున్నారు. 5 రూపాయలకు భోజనం నిరుపేదలకు అందుబాటులోకి రానున్న నేపథ్యంలో పనిచేసుకునే కార్మికులు హర్షం వ్యక్తం చేశారు.
చేసేటప్పుడు అయితే ఇంకా బాగుంటుంది వాళ్ళు కదా.
మీకోసం కార్యక్రమంలో వచ్చిన పలు అర్జీలను సత్వరమే పరిష్కరించేందుకు కృషి జరుపుతామని తహసీల్దార్ సోమ్లా నాయక్ అన్నారు. ప్రకాశం జిల్లా ఎర్రగొండపాలెం పట్టణంలోని తహసీల్దార్ కార్యాలయంలో మీకోసం కార్యక్రమం జరిగింది. మీకోసం కార్యక్రమంలో పలు సమస్యలతో పాటు ఎన్నికల్లో పనిచేసిన ఫోటోగ్రాఫర్లు, టెంట్ హౌస్ మరియు వాహనదారులు చెల్లించాల్సిన బకాయిల గురించి తహసీల్దార్ వినతి పత్రాన్ని అందించారు. అదేవిధంగా తిరుమలగిరి కాలనీలోని సర్వే నెంబర్ 539/8లో అక్కడి ఓ వ్యక్తి ఏకంగా దొంగ పట్టాలని తయారు చేసి దాదాపుగా 20 మంది వరకు పట్టా 50,000 వసూలు చేసిన విషయం బాధితులు ఆర్జీలు సమర్పించారు. ఆర్జీ పరిశీలించిన తహసీల్దార్ ఇదే ఆర్జీని పోలీస్ స్టేషన్లో ఇచ్చి ఆ వ్యక్తిపై కేసు పెట్టాలని బాధితులకు తహసీల్దార్ సూచించారు. మండలంలోని పలు శాఖలకు సంబంధించిన సిబ్బందితో కలిసి తహసీల్దార్ ఆర్జీలు స్వీకరించారు. ఈ కార్యక్రమంలో వెలుగు అధికారి లక్ష్మీరెడ్డి, అంగన్వాడీ సూపర్వైజర్ సుజాత, హౌసింగ్ తరపున శకుంతలతో పాటు పలు శాఖల అధికారులు పాల్గొన్నారు. కొమరోలు మండలంలోని ఓ పంచాయతీలో చిల్లర దొంగలు రైతులకు కంటి మీద కునుకు లేకుండా చేస్తున్నారు. పోలీసు వారు ప్రత్యేక శ్రద్ధ వహించాలని పంచాయతీ రైతులు కోరుతున్నారు. ప్రకాశం జిల్లా కొమరోలు మండల పరిధిలోని చింతలపల్లి పంచాయతీలో ఇటీవల కాలంలో పొలాల్లో మోటార్ల వద్ద దొంగతనాలు జరుగుతున్నాయి. చింతలపల్లిలోని ఇద్దరు రైతులకు చెందిన పొలాల్లో మోటార్ల వద్ద స్టార్టర్లను వైర్లు కట్ చేసి దొంగలు దొంగతనం చేశారు. కురకువానిపల్లిలో మరో ఇద్దరు రైతుల పొలాల్లో స్టార్టర్లు దొంగతనం చేశారు. అంతేకాక పంచాయతీలో ఇంకా కొన్ని గ్రామాల్లో ఇలాగే జరగగా రైతుల పంటలకు ఇబ్బంది అనే ఉద్దేశంతో కొత్త స్టార్టర్లను వేసుకోవడంతో ఆ దొంగతనాలు బయటకి రాలేదు. ఈ సందర్భంగా రైతులు మాట్లాడుతూ స్టార్టర్లు దొంగతనం చేయడం వల్ల మోటార్లు వేసుకునే పరిస్థితి లేదని, దానివల్ల పంటలు పండక ఇబ్బందులు పడతామని, పంటలు కూడా వేయలేదని, స్టార్టర్లు కొత్తవి కావాలంటే ఇటు గిద్దలూరు అని అటు పొరిమామిళ్లు కానీ వెళ్లి తెచ్చుకోవాల్సిన పరిస్థితి అని తెలిపారు. స్టార్టర్స్ తో పాటు స్టార్టర్లకు ఉన్న వైర్లు కూడా తీసుకుని వెళ్తున్నారని, ఒక్కొక్క స్టార్టర్ 5,000 రూపాయలు అవుతుందని, వైర్లు అమ్ముకున్న డబ్బులు వస్తుందని రైతులు తెలిపారు. పోలీసులకు కూడా సమాచారం అందించామని, పోలీసులు స్పందించి రాత్రి సమయాల్లో ఈ పంచాయతీ పల్లెల్లోని గస్తీని ముమ్మరం చేయాలని, అనుమానాస్పదంగా ఎవరైనా తిరుగుతుంటే విచారించాలని, మరోమారు ఇలాంటి ఇబ్బందులు రైతులు పడకుండా చూడాలని రైతులు కోరారు.
నా పేరు వెంకటేశ్వర్లు, మాది చింతలపల్లి. మా పొలంలో ఉన్న స్టార్టర్లు గుర్తు తెలియని వ్యక్తులు గత కొద్ది రోజుల క్రితము దొంగిలించుకుపోయినారు. అలానే మా చుట్టుపక్కల ఉన్న ప్రాంత బోర్ల దగ్గర రైతులు ఈ స్టార్టర్లు దొంగిలించుకుని పోతున్నారు. చాలామంది రైతులు దొంగతనానికి గురి చాలామంది రైతులు నష్టపోతున్నారు. ఒక స్టార్టర్ విలువ 5,000 అవుతుంది. మా చుట్టుపక్కల ప్రాంతంలో ఒక 5 స్టార్టర్లు పోయినాయి ఈ మధ్య కాలంలోనే. పోలీసులు పట్టించుకొని దొంగతనాలు అరికట్టాలని రైతులు కోరుకుంటున్నారు.
ప్రకాశం జిల్లా తర్లుపాడు మండలం లింగారెడ్డి కాలనీలో గల ప్రభుత్వ ప్రాథమిక పాఠశాలలో శిక్షా సప్తాహ కార్యక్రమం ఉత్సాహంగా నిర్వహించారు. ఈ సందర్భంగా పాఠశాల ప్రధాన ఉపాధ్యాయులు షేక్ మౌలాలి మాట్లాడుతూ మినిస్టర్ ఆఫ్ ఎడ్యుకేషన్ సమగ్ర శిక్ష ఆదేశాల ప్రకారం NEP 2020 అమలై 4 సంవత్సరాలు అయినా ఈ సందర్భంగా జాతీయ విద్యా విధానం 2020పై 7 రోజుల పాటు శిక్షా సప్తాహ కార్యక్రమాలు నిర్వహిస్తున్నట్లు తెలిపారు. అందులో భాగంగా మొదటి రోజు స్థానిక వనరుల్లో టీఎల్ఎం ప్రదర్శన, ఉపాధ్యాయులు విద్యార్థులు రూపొందించిన చార్టులు టీఎల్ఎం ప్రదర్శన నిర్వహించి NEP 2020పై విద్యార్థులకు తల్లిదండ్రులకు అవగాహన కార్యక్రమం నిర్వహించారు. 7 రోజుల పాటు నిర్వహించే ఈ కార్యక్రమంలో ప్రతి ఒక్కరూ పాల్గొనాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఉపాధ్యాయులు షేక్ షావలి, విద్యార్థుల తల్లిదండ్రులు పాల్గొన్నారు.
అమలు గురించి విద్యార్థులకు, తల్లిదండ్రులకు అందరికీ అవగాహన కల్పించడం కోసము విద్యాశాఖ.
ప్రకాశం జిల్లా బేస్తవారిపేట మండలం జేబీకేపురం గ్రామ సమీపంలో ఓ నెమలి సందడి చేసింది. 3 రోజుల క్రితం కంభంపట్నంలోని ఏబిఎం పాలెంలో కనిపించిన నెమలి అటవీశాఖ అధికారులు పట్టుకునేందుకు ప్రయత్నించడంతో అక్కడి నుండి తప్పించుకుని జేబీకే పురానికి చేరుకుంది. స్థానిక పొలాల్లో గింజలను తింటున్న నెమలిని గుర్తించిన స్థానికులు అటవీశాఖ అధికారులకు సమాచారం అందించారు. నెమలిని చూసి స్థానిక ప్రజలు ఆనందం వ్యక్తం చేశారు. ప్రకాశం జిల్లా గిద్దలూరు పట్టణం అర్బన్ కాలనీలో స్థానిక కరెంట్ ఆఫీస్ వద్ద చిన్నపాటి వర్షానికి రోడ్లపై వర్షపు నీటితో బురద ఏర్పడి రోడ్డంతా గుంతల మయంగా మయంగా చేరి అధ్వానంగా మారిందని స్థానికులు ఆవేదన వ్యక్తం చేశారు. అర్బన్ కాలనీ ప్రజలు మాట్లాడుతూ తమ ప్రాంతంలో రోడ్లు శానిటేషన్ చాలా దారుణంగా ఉన్నాయి. చిన్నపాటి వర్షానికి రోడ్లంతా వర్షపు నీరు చేరి మంచినీటి ట్యాంకర్లు కూడా ఈ రోడ్లపై ఎక్కువ తిరగడంతో ఇరువైపులా గుంతలు ఏర్పడి నీరంతా అలాగే నిల్వ ఉండి పూడికలు ఏర్పడుతుందని, కనీసం ఈ మార్గం గుండా నడవడానికి కూడా వీలు లేకుండా ఉంది. చిన్నపిల్లలు, వృద్ధులు తీవ్రమైన ఇబ్బందులు పడుతున్నారు. అత్యవసర పరిస్థితుల్లో ఆటోలు, మోటార్ వాహనాలు రాకపోకలకు ఇబ్బందిగా ఏర్పాటైంది. ఇటీవల కాలంలో ఈ రోడ్డు వెంట నడుచుకుంటూ వెళ్లి జారి కింద పడి కొంతమంది కాళ్ళు చేతులు కూడా విరిగిన సందర్భాలు కూడా ఉన్నాయి. అదేవిధంగా స్థానిక కరెంట్ ఆఫీస్ వెనుక బజార్ కూడా లో బురద నీరు పాచి పెట్టిన నీరు రోడ్డుపై అలాగే ఎక్కువ రోజులు నిల్వ ఉండటం వల్ల దుర్గంధ వాసన, ఈగలు, దోమలు ఉత్పత్తి, జ్వరాలు కూడా వస్తున్నాయి. ఒక్క అధికారి కూడా ఈ ప్రాంతాన్ని సందర్శించి బ్లీచింగ్ పౌడర్, దోమల మందు, శానిటేషన్ కూడా చేయలేదని ఇప్పటికైనా అధికారులు వెంటనే చేసి ప్రజలు రోగుల బారిన పడకుండా తమను రక్షించాలని కోరుకున్నారు.
నా పేరు జగన్ పాల్. గిద్దలూరు అర్బన్ కాలనీలో సబ్స్టేషన్ రూట్లో మేము నివసిస్తూ ఉన్నాం. అయితే ఈ మధ్య వర్షాలు పడి అంతకంటే ముందే ఈ రూట్ అంతా చాలా పాడైపోయింది, గుంతలైపోయింది. ఈ వర్షాలకు తోడుగా మున్సిపాలిటీ ట్రాక్టర్లు కూడా చాలా తిరిగాయి ఈ మధ్య.
ఆ నీళ్ళ విధానంలో మొత్తం గుంతలయ్యి ఆ గుంతలలో నీళ్లు చేరి మోకాటి లోతున వాటి మీద దోమలు ఏర్పడి నీళ్ళన్నీ కంపు కొడతా ఉన్నాయి. ఆ ఎటు పోవటానికి లేదు, ఆ గుంతలలోనే ఉన్నాయి. మరి దానికి తోడుగా ఆ దోమలు సాయంత్రానికి గుట్టి జ్వరాలు వచ్చి చాలా మంది బాధపడతా ఉన్నారు. మొన్నటి కాల సమయంలో ఒక ముసలామ కూడా జారిపడి మరి కాలు కూడా విరగట.
ప్రకాశం జిల్లా దర్శి నియోజకవర్గంలోని ముండ్లమూరు మండలం బసవాపురం గ్రామంలో 60,000 రూపాయల విలువ గల గేదె చోరీకి గురైంది. బసవాపురం గ్రామానికి చెందిన శ్రీహరి అనే వ్యక్తి తన ఇంటి ఖాళీ ప్రదేశంలో గేదెను దూడను కట్టి ఉంచగా గేదె చోరీ జరిగిందని బాధితులు తెలిపారు. చుట్టుపక్కల గ్రామాల్లో ఎక్కడ వెతికినా కనిపించకపోవడంతో ఆదివారం పోలీస్ స్టేషన్లో శ్రీహరి ఫిర్యాదు చేశారు. అయితే మండలంలోని పలు గ్రామాల్లో నెల రోజుల్లో 6 గేదెలు చోరీ అయ్యాయి బాధితులు శ్రీహరి తెలిపారు. ఇక వివరాల్లోకి వెళ్తే తన బిడ్డలను కష్టపడి చదివించుకుని ప్రయోజకులు చేసుకున్న తల్లి పసుమర్తి లక్ష్మిని కురిచేడు జెడ్పీటీసీ ఎన్ వెంకట నాగిరెడ్డి పేర్కొన్నారు. ప్రకాశం జిల్లా కురిచేడులోని కొత్త ఎన్ఎస్సీ కాలనీలో సీనియర్ న్యాయవాది, సీనియర్ జర్నలిస్ట్, సంఘ సంస్కర్త పసుమర్తి వెంకట్రావు తల్లి లక్ష్మి నేడు అనారోగ్యంతో మృతి చెందారు. ఆమె భౌతిక గాయాన్ని టీడీపీ వైఎస్ఆర్సీపీ నాయకులు పలువురు సందర్శించి పూలమాల వేసి తన ప్రగాఢ సానుభూతిని తెలిపారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న జెడ్పీటీసీ ఎన్ వెంకట నాగిరెడ్డి మాట్లాడుతూ పేదరికంలో ఉన్న తన బిడ్డలను ప్రయోజకులు చేయాలని ఎంతో కష్టపడి చదివించుకున్న ఆదర్శమూర్తి పసుమర్తి లక్ష్మి అన్నారు. నివాళులర్పించిన వారిలో టీడీపీ వైసీపీ నేతలు గొట్టిపాటి రామయ్య, బాదం సుబ్బారెడ్డి, మాజీ MPP JCS convener M Subbareddy, YSRCP జిల్లా సంస్కృతి విభాగం అధ్యక్షులు షేక్ సైదా, బిషప్ ముక్తిపూడి కిరణ్ బాబు తదితరులు ఉన్నారు. ఇవి బులెటిన్ అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి ఉదయ్ న్యూస్.